So hi guys, Junior N T R Vs Allu Arjun వీళ్ళిద్దరిలో నంబర్ వన్ డ్యాన్సర్ ఎవరు, స్టైలిష్గా ఎవరు చేయగలుగుతారో ముందే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వీళ్ళిద్దరిలో నెంబర్ వన్ డ్యాన్సర్ ఎవరో మనమైతే మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఏమైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనమైతే లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోతాం. ముందుగా మాట్లాడుకోవాల్సింది ఫస్ట్ జనరేషన్లో అయితే చిరంజీవి గారు అయితే చాలా అంటే చాలా స్టైలిష్గా తన బాడీతోని డ్యాన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే వేసేవాడు అని చెప్పుకోవచ్చు. దాని తర్వాత కొత్తగా స్టైల్ అయితే క్రియేట్ చేసిండు అని చెప్పుకోవచ్చు. కానీ ఆ స్టైల్తో డ్యాన్స్ చేసేది మాత్రం ఆ స్టైల్ని వేరే వాళ్ళు మొత్తం ఆ లెవెల్లో చేసిరంటే అల్లు అర్జున్ అనే స్టైల్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. తను వేసిన ఆ స్టైలిష్ స్టెప్ కావచ్చు, చేసే డ్యాన్స్ కావచ్చు, మామూలు ఉండదు. ఆడియన్స్కి అయితే పిచ్చెక్కిపోతాయని చెప్పుకోవచ్చు. తన మూవీస్ చూడని కన్నా చాలామంది తన డ్యాన్స్ని చూడని కూడా చాలామంది అయితే వచ్చారని చెప్పొచ్చు. మన అందరికి తెలిసిందే డీజే దువ్వాడ జగన్నాథం కావచ్చు, సరైనోడు కావచ్చు, ఆర్య, చాలా మూవీస్లో మంచి మంచి స్టెప్స్ కావచ్చు అల్లు అర్జున్ అయితే వేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. మన Tollywood number one stylish dancer వచ్చేసరికి నాకు వచ్చేసరికి అల్లు అర్జున్. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. జూనియర్ ఎన్టీఆర్ అన్న కూడా వేయగలడు. ఆఫ్టర్ జై లవకుశ కావచ్చు, జనతా గ్యారేజ్ మూవీ కావచ్చు, టెంపర్ కావచ్చు, అరవింద సమేత వీరరాఘవ కావచ్చు, దీనికన్నా ముందు ఆ బాడీ అనేది చాలా హెవీగా అయితే ఉండే అని చెప్పుకోవచ్చు. అప్పుడు డ్యాన్స్ అయితే అంత పర్ఫెక్ట్గా నీట్గా అయితే రాక లేదు, అంటే రాలేదు. బట్ వేయగలడు తను కూడా. స్టా స్టెప్స్ కావచ్చు నెక్స్ట్ లెవెల్లో వేస్తాడు. బట్ నాకైతే అంత స్టైలిష్గా అల్లు అర్జున్ లాగా అయితే అనిపించలేదు అని చెప్పుకోవచ్చు. ఇంకా చిరంజీవి లాగా కూడా వేయలేడు మన జూనియర్ ఎన్టీఆర్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. తనకైతే బాడీతోనే వేయగలడు కానీ తన స్టైల్ లేదు. కానీ ఎక్కువ స్టైల్ ఎక్కువ అంటే అల్లు అర్జున్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. కానీ పుష్ప సిరీస్లో డ్యాన్స్ అంతే వేయలేదు అని చెప్పుకోవచ్చు. ఒక్కసారి అల వైకుంఠపురం మూవీలో కావచ్చు, డీజే దువ్వాడ జగన్నాథం, సరైనోడు, ఆర్య కావచ్చు, ఇద్దరు అమ్మాయిల మూవీలో కావచ్చు, తన డ్యాన్స్ వేస్తే మీరే అనుకుంటారు ఆ లెవెల్లో అయితే డ్యాన్స్ అయితే వేస్తాడని చెప్పుకోవచ్చు మన అల్లు అర్జున్ అన్న. మరి నాకు వీళ్ళిద్దరిలో అయితే నెంబర్ వన్ స్టైలిష్ డ్యాన్సర్ వచ్చేసరికి అల్లు అర్జున్. మీరే ఎవరో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.